నాలుకతో కొండెములాడడు,
తన చెలికానికి కీడు చేయడు,
తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద ఎన్నటెన్నటికీ నింద మోపడు.
తన పొరుగు వాని మీద నింద మోపడు.
నీ మీద నింద మోపేవారు ఎక్కువగా ఉన్నారు నీ జీవితంలో. కానీ అది అబద్ధము అని వారికి తెలుసు. నేను నింద మోపే విషయము అది అబద్ధము, నేను అన్యాయముగా ఆ వ్యక్తి మీద నిందను మోపుతున్నాను అనే మాట ఆ వ్యక్తికి తెలుసు. కానీ నీ మీద నింద మోపుతూ ఉన్నాడు, నిన్ను నిందిస్తూ ఉన్నాడు. ఆ నింద నీకు బాధగా మారిపోతూ ఉంది. కానీ నువ్వు ధైర్యంగా నిలబడ్డావు, నువ్వు యథార్థంగా నిలబడ్డావు, నువ్వు యథార్థతతోనే పోరాడుతున్నావు. అతను అనుకున్నా నాకు పర్వాలేదు, నింద వేసినా పర్వాలేదు, కానీ నేను యథార్థంగానే ఉన్నాను కదా, నేను యథార్థంగానే ప్రవర్తిస్తున్నాను కదా, నేను యథార్థతనే పలుకుతున్నాను కదా. గ్రహించండి, యథార్థవంతునికి చాలాసార్లు ఆయాసకరమైనటువంటి దెబ్బలు తగులుతూ ఉంటాయి. నువ్వు డేలా పడిపోవద్దు. నేను ఎందుకు ఒక పరిష్కారం ఉంది ఈ సంవత్సరంలోనే. నువ్వు నిందించబడినటువంటి ఆ కారణాలన్నీ ఇక గతించిపోవాలి నీ జీవితంలో. ఇక 24లో నీవు నిందలేని కుటుంబముగా ఉండాలి. నిందించబడలేనటువంటి ఆ ఉల్లాసాన్ని నువ్వు అనుభవించాలి, ఆ సంతోషాన్ని నువ్వు పొందుకోవాలి. దేవుడు నీకు ఒక మేలు చేయాలి, అయినా అది శత్రువు గ్రహించాలి. యేసునామములో. నువ్వు కాదు, శత్రువు గ్రహించి అమ్మో వారి పక్షముగా ప్రభువు నిలవబడి మనతో యుద్ధం చేస్తున్నాడు, మనం పారిపోదాం రండి. ఐగుప్తు దేశాన్ని పాలించే ఫరో రాజు పారిపోదాం రండి, పారిపోదాం రండి అని తన జనులను తానే తీసుకొని వెళ్ళినట్లుగా నీ జీవితంలో నిన్ను నిందించేవారు వెనక్కి మళ్ళుదురుగాక యేసునామములో. నువ్వు రోషంగా దేవుని కొరకు నిలబడు, నువ్వు రోషంగా నిలబడు. ఒక్కసారి నింద మోపేటువంటి వారందరూ కూడా ఏమైపోతారు? ఒకనొక దినాన దుమ్ము వలె, ధూళి వలె, ఓ ఎండిన ఆకు చెట్టు నుండి రాలి పడినటువంటి వారి వలె.